మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
తిరుపతి జిల్లా వాకాడు మండలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంను మార్చి పదమూడవ తేదీన వాకాడులోని స్వర్ణముఖి బ్యారేజ్ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి రీజనల్ కోఆర్డినేటర్ ఆంధ్ర రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విచ్చేచున్న సందర్భంగా విగ్రహ ఆవిష్కరణ ప్రాంగణమును సభాస్థలిలో జరుగు ఏర్పాటును Y S R C P observer M R C Reddy, Andhra Pradesh community development board chairman, Tirupati జిల్లా అధ్యక్షులు, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త ఎమ్మెల్సీ మేరీగా మురళీధర్ పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీన జరుగు స్వర్గీయ శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంను అందరూ కలిసి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాకాడు, చిట్టమూరు, కోట మండలాల నాయకులు పాల్గొన్నారు.
అందరి పేర్లు కూడా అందరి రాబోయే ఎన్నికల్లో వచ్చే నెల జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో సందర్భంగా సూలు గూడూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మిత్రులు మురళి గారిని మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. మా పార్టీ తరఫున అతను అఫీషియల్గా అనౌన్స్ చేసినప్పటి నుంచి సమన్వయకర్తగా రాబోయే గూడూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా అనౌన్స్ చేసినప్పటి నుంచి అఫీషియల్ ప్రోగ్రామ్ ఇదివరకు ఏది నడవలేదు. దానికి గాను రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి అలాగే రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీయుతులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బుధవారం ఈ యొక్క గూడూరు నియోజకవర్గంలో మా అందరి ప్రీతం నేత స్వర్గీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ప్రియతమ నేత మన జనార్దన్ రెడ్డి గారి స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ గారి విగ్రహావిష్కరణ పది గంటలకు విగ్రహావిష్కరణ చేసి బుధవారం, ఆ తర్వాత ఇదే వేదిక ఇక్కడే వేదిక దగ్గర మా పార్టీ అభ్యర్థి మిత్రులు మురళి గారిని ఈ గూడూరు నియోజకవర్గంలో ఉన్న మా పార్టీ నాయకులు జడ్పీటీసీలు కానీ, మండల కన్వీనర్లు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లకు, అలాగే పార్టీలో ఉన్న జేసీఎస్ కన్వీనర్లకి, జేసీఎస్ వాళ్ళకి, అలాగే గృహసారథులకి, ఎవరైతే పార్టీకి అనుబంధంగా ప్రభుత్వంలో అనుబంధంగా ఉన్న మా యొక్క లీడర్లందరికీ కూడా ఆ రోజు కార్య ముఖ్యమైన కార్యకర్తల నాయకులకి మన మురళీ గారిని పరిచయం చేసి రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా అయితే గతంలో వైఎస్ఆర్ పార్టీని రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ఆదరించారో అదే ఉత్సాహంగా ఇంకా బాగా ఉన్నారు మా యొక్క నాయకులు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ. దాన్ని ఆ ఉత్సాహాన్ని ద్విగుణీకృతం చేసి రాబోయే ఎన్నికల్లో అందరూ కూడా తరతమ భేదాలు లేకుండా అందరూ ఒకటిగా కలిసి ఏ విధంగా అయితే పంతొమ్మిదిలో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిని గెలిపించారో అదే దృఢ నిశ్చయంతో రాబోయే ఎన్నికలుగా చేయటానికి ఎల్లుండి మా నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు. దాని సందర్భంగా మీ ద్వారా మా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. అందరూ ఎల్లుండి పది గంటలకి ఈ యొక్క వాకాడులో ఈ కార్యక్రమానికి హాజరై అందరూ విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.